హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ముందు రోజు గమనించారు కదా, టాపిక్ ఏంటంటే మనకి Sankranthi పండగ రాబోతుంది కదా, అదే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన మీద చేశాను బ్యానర్ ఫోటో ఎడిటింగ్. మీ ఫోటోలు మేస్ చూపిస్తాను, ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను, ఇక్కడ టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు అంత సపోర్ట్ చేస్తే నేను అంత ఫోటో ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్, హెల్పింగ్లు ఏమైనా తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇవ్వండి, ఈ యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్. ఈ యాప్ మీ దగ్గర లేకపోతే నా దగ్గర డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి, దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి. పది ఎనిమిది నాలుగు వందలు దీన్ని ఓకే చేయండి. ఓకే చేస్తున్నాక ఇదిగోండి బ్యానర్ సైజ్ ఇలా వచ్చింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ నేమ్ అండ్ ఫోటో ఉండిద్ది, నేమ్ అండ్ ఫోటో దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళి ఇప్పుడు మీరు ఇదిగోండి మూడు టాస్ ఉంటుంది, దీంట్లోకి వెళ్ళండి, దీనికి ఇచ్చేయండి. పది ఎనిమిది నాలుగు వందలు, పది ఎనిమిది నాలుగు వందలు. ఇదిగోండి ఇది ఈ బ్యానర్. ఇదిగోండి, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ ఈ మొత్తం నేను వాడిన మెటీరియలే. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మీరు ఏం చేయాలంటే ఒక బాక్స్లో ఉంది కదా, ఈ బాక్స్లో ఫోటో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు మీద ఇచ్చేయండి, ఫోటో మీదకి ఇచ్చేయండి, ఫోటో ఫైల్ మీదకి ఇచ్చేయండి. ఇచ్చేసి ఇక్కడ ఇదిగోండి తీసుకోండి, ఫోటో అని తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఒక ఫోటో తీసుకోండి ఎవరిదైనా. ఇదిగోండి ఈ ఫోటో తీసుకోండి. ఈ ఫోటో తీసుకొని ఇక్కడ ఏం చేయాలంటే ఇలాగ తగ్గించండి, ఇలాగా ఇలాగా తగ్గించుకొని మీరు ఇదిగోండి ఫోటోని ఇక్కడ పెట్టండి. జూమ్ చేసుకోండి, జూమ్ చేసుకొని ఇదిగోండి నేను పెడుతున్నా చూడండి, అలా పెట్టండి. మీరు కూడా ఆ బాక్స్ సరిపోయినట్టు కొంచెం నేను మీ నేను పెడుతున్నాను, మీరు సెట్ చేసుకోండి. ఓకే, మీరు సెట్ చేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఒకసారి మీకు క్లారిటీ చూపిస్తా చూడండి. ఇదిగోండి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఇదిగోండి తోరణాలు, Sankranthi శుభాకాంక్షలు. ఇదిగోండి గుడి ఈ పక్క, ఇదిగోండి కనుమ మొత్తం ఉంది ఇక్కడ ఫొటోస్. ఇదిగోండి బాక్సులు, ఎన్ని బాక్సులు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు బాక్సులు. లోగో ఉండిద్ది KSR BEST EDITOR అని. ఎవరు కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, నేను అందుబాటులో నేను అందుబాటులో ఉంటాను. అది యూట్యూబ్ ఛానల్లో కూడా ఉండిద్ది, దీనిలో ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, కింద నేను డిస్క్రిప్షన్లో పెడతాను ఈ ఫైల్, మీరు చూసి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. ఇక లాక్ ఉందా దీనికి ఇచ్చేయండి, ఫోటో మీదకి ఇచ్చేయండి, ఇక డిలీట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా ఎవరు అర్థం కాకపోతే నాకు ఫోన్ చేయండి, నేను చెప్తాను. ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ రైట్ మార్క్ ఉందో దీనికి ఇచ్చేయండి.
డౌన్లోడ్ దీన్ని క్లిక్ చేయండి. ఐదు ఎంబీ వచ్చింది. ఫోటో ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఎడిటింగ్లతో, మంచి ఫోటో ఎడిటింగ్తో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం, జై హింద్. మీ KSR best editor.